హాయ్ ఎవరివన్, ఈరోజు మన లిఖితాస్ వరల్డ్లో మంచి కర్రీ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా, వైట్ ఆరెంజ్ గోల్డెన్ కలర్లో మెరిసిపోతున్నాయి కదా, వీటిని గులిగిందలు అంటారు. ఇవి గోదావరి ఫిషెస్ అండి. ఇవి గోదావరిలో దొరుకుతాయి. చిన్న చిన్న చేపలు ఉన్నాయి, కాకపోతే ఇంకా కొంచెం పెద్దవి కూడా ఉంటాయి. చేపలు తీసుకొచ్చిన ఆవిడ శుభ్రం చేసి ఇచ్చేసారండి. వీటికి మామూలుగా కారం, ఉప్పు, పసుపు పట్టి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఫస్ట్ ఒక ఐదు ఉల్లిపాయలు తీసుకుని మెత్తగా పేస్ట్ చేసి ఆడుకోండి. ఇక్కడ నేను మసాలా చూపిస్తున్నాను చూడండి. ఇది దీనికి స్పెషల్ ఏంటంటే హోల్ గరం మసాలా వేసుకుని పేస్ట్ చేసుకోండి. అల్లం తప్ప, అల్లం వేసుకుంటే చేప విడిపోతుందండి. దేనికైనా సరే నేను అల్లం వేయను. ఇక్కడ ఆనియన్ పేస్ట్ వేసాను చూడండి. పాన్ పెట్టుకుని ముందు ఒక బౌల్ పెట్టి ఆనియన్ పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. కొంచెం అడుగంటేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూసారా, మసాలా హోల్ గరం మసాలా వేసాను కదా. ఇందులో స్పెషల్ ఏంటంటే ఒక ఐదు ఎండుమిర్చి కాల్చుకుని స్టవ్ పై కాల్చుకుని వేసుకుని మసాలా ఆడాలండి. మనం ఏ బౌల్ అయితే పెట్టుకున్నామో ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి ఆ గ్రేవీ ఆనియన్ మసాలా పేస్ట్ వేసి వేయించుకున్నాక బాగా అడుగంటేంత వరకు కూడా వేయించాలండి. అది బాగా వేగాక మనం మ్యారినేట్ చేసుకున్న ఫిషెస్ని వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి వదిలేయాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఫిష్ మనకి కొంచెం వైట్గా కనిపిస్తుంది కదా, అంటే మనకి ఫిష్ బాగా మగ్గిపోయినట్టు. ఒక ఫైవ్ మినిట్స్లో మనకి కర్రీ మగ్గిపోయినట్టేనండి. అప్పుడు ఇంకొంచెం మసాలా వేసి కొంచెం వాటర్ వేసుకుని మూత పెట్టుకోవాలి. ఇది నేను మనం గరిటె పెట్టి మాత్రం కలుపుకూడదండి. అటు ఇటు ఒక క్లాత్ తీసుకుని మనం అటు ఇటు తిప్పి కలుపుకోవాలంతే. గరిటె పెడితే చేపలు మెదిలిపోతాయండి. ఆల్రెడీ నేను చిన్న ఫిషెస్ తీసుకున్నాను కాబట్టి, ఎందుకంటే పెద్దవి అయితే మనకి మనకు విరగవండి. ఇవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి చేప అనేది, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్న ఫిషెస్ గురించి అక్కడక్కడ చేప ఇలా రెండు ముక్కలు అయిపోయినట్టు అయిపోయింది. అయినా సరే కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చూసారు ఎలా వంపి చూపిస్తున్నాను కదా, మీకు కర్రీ ఇలా అడుగంటితేనే మీకు కర్రీ టేస్ట్గా వస్తుందండి. ఇందులో స్పెషల్ ఏంటంటే హోల్ గరం మసాలా పేస్ట్ అన్నాను కదా, దాల్చినాయ, లవంగా, యాలక, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం తప్పించి. ఈ కర్రీలో వేసిన మసాలాలో నేను ఐదు ఎండుమిర్చి కాల్చి వేసానండి. ఇదే ఈ మసాలా స్పెషల్, కర్రీ స్పెషల్ కూడాను. ఇది కర్రీ ఇలా చేసుకుంటేనే మీకు కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చేసిన ఈ పద్ధతిలో ఒకసారి చేసి చూడండి. ఏ చేపలు అయినా సరే ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి నా ఈ గులిగిందల కర్రీ రెడీ అయిపోయిందండి. మరి మీ సైడ్ అయితే ఏమంటారో ఒకసారి కామెంట్ సెక్షన్లో పెట్టండి. మా సైడ్ అయితే గులిగిందలు అంటారు. ఇవి ఇవి గోదావరిలో దొరుకుతాయి. గోదావరి సముద్రం ఫిషెస్ మనం ఎన్ని తిన్నా బాగుంటుందని, మన హెల్త్కి, హార్ట్కి, స్కిన్ టోన్ కూడా బాగుంటుంది. మరి నా ఈ కర్రీ మీకు ఎలా ఉందో ఒకసారి, నా వీడియో, నా కర్రీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే లైక్ చేస్తారు కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.